అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన సినిమాలు ఏంటో ఒక లుక్కు వేసి వద్దాం పదండి. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలు ఏంటో చూద్దాం. చుట్టాలబ్బాయి, నాయుడు గారు అబ్బాయి, భలే అబ్బాయిలు. 1988లో కోడి రామకృష్ణ డైరెక్షన్లో వచ్చిన సినిమా చుట్టాలబ్బాయి. ఈ మూవీలో కృష్ణ సరసన సుహాసిని, రాధా నటించారు. 1969లో కృష్ణ, కృష్ణంరాజు కలిసి నటించిన చిత్రం భలే అబ్బాయిలు. శివరాం పేకేటి దర్శకత్వం వహించారు. నెక్స్ట్ 1981లో బివి ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన సినిమా నాయుడు గారి అబ్బాయి. ఈ మూవీలో కృష్ణ సరసన అంబిక హీరోయిన్గా నటించారు. ఈ సినిమాకి దాసరి నారాయణ మాటలు, కథ అందించారు. నెక్స్ట్ మెగాస్టార్ చిరంజీవి అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన సినిమా చంటబ్బాయి. 1986లో విడుదలైన చంటబ్బాయి సినిమాకి జంధ్యాల దర్శకత్వం వహించారు. ఈ మూవీలో చిరంజీవి కామెడీ యాక్టింగ్ అదరగొట్టేశారు. చిరంజీవి సరసన సుహాసిని నటించారు. ప్రైవేట్ డిటెక్టివ్ పాత్రలో చిరు మంచి కామెడీ పండించారు. జంధ్యాల అంటేనే హాస్య చిత్రాలకి care of address. Next Yuvaratna Balakrishna సినిమాలు బాబాయ్ అబ్బాయి, ప్రెసిడెంట్ గారి అబ్బాయి. జంధ్యాల డైరెక్షన్లో వచ్చిన బాబాయ్ అబ్బాయి మంచి కామెడీ మూవీగా నిలిచింది. 1985లో వచ్చిన ఈ మూవీలో బాలకృష్ణ, అనితారెడ్డి, సుత్తి వీరభద్రం లీడ్ రోల్స్లో నటించారు. చిరంజీవి చంటబ్బాయి, బాలయ్యకి బాబాయ్ అబ్బాయి సినిమాలు అందించారు జంధ్యాల. నెక్స్ట్ 1987లో బాలయ్య, సుహాసిని జంటగా వచ్చిన చిత్రం ప్రెసిడెంట్ గారి అబ్బాయి. తాతినేని రామారావు డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీని ప్రసాద్ ఆర్ట్స్ బ్యానర్లో ఏవి సుబ్బారావు నిర్మించారు. ఈ మూవీ పల్లెటూరి కథాంశంతో వచ్చి హిట్గా నిలిచింది. నెక్స్ట్ కింగ్ నాగార్జున గారి సినిమా కలెక్టర్ గారి అబ్బాయి. బి గోపాల్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో ఏఎన్ఆర్, నాగార్జున ఇద్దరు తండ్రి కొడుకులుగా నటించారు. ఈ మూవీ హిట్గా నిలిచింది. 1987లో వచ్చిన ఈ మూవీలో నాగార్జున సరసన రజనీ నటించారు. శారద ముఖ్య పాత్రలో నటించారు. నెక్స్ట్ అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన విక్టరీ వెంకటేష్ మూవీ అబ్బాయి గారు. 1993లో ఈవివి సత్యనారాయణ డైరెక్షన్లో వచ్చిన చిత్రం అబ్బాయి గారు. వెంకటేష్, మీనా అద్భుతమైన జోడీగా నటించారు. వెంకటేష్ తల్లి పాత్రలో జయచిత్ర నటన అమోఘం. శ్రీకాంత్ విలన్ పాత్రలో నటించారు. ఈ మూవీ హిట్గా నిలిచింది. Next power star Pawan Kalyan debut movie Akkadammayi Ikkadabbayi. EVV Satyanarayana డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ 1996లో విడుదలైంది. పవర్ స్టార్ సరసన ఏఎన్ఆర్ గారి మనవరాలు సుప్రియ హీరోయిన్గా నటించారు. పవన్ కళ్యాణ్ తన స్టంట్స్తో పరిచయమయ్యారు ఈ మూవీలో. నెక్స్ట్ అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన సినిమాలు ఎమ్మెల్యే ఎంసీఏ. ఎమ్మెల్యే మంచి లక్షణాలు ఉన్న అబ్బాయి. ఈ మూవీలో hero Kalyan Ram, heroine Kajal Aggarwal. MCA middle class అబ్బాయి. ఈ మూవీలో హీరో నాని, హీరోయిన్ సాయి పల్లవి. ఈ మూవీ బాగా ఆకట్టుకుంది. నెక్స్ట్ అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన సినిమా అమ్మాయిలు అబ్బాయిలు. రవిబాబు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా 2003లో విడుదలైంది. మంచి కామెడీ మూవీగా నిలిచింది. ఈ మూవీలో సాంగ్స్ చాలా బాగుంటాయి. విజయ్ సాయి, మోహిత్, సోను సూద్, దెబీనా, విద్యారావు ముఖ్య పాత్రల్లో నటించారు. అబ్బాయి అనే టైటిల్తో వచ్చిన మరో సినిమా సీతారత్నం గారి అబ్బాయి. ఈ మూవీలో వినోద్ కుమార్, రోజా, వాణిశ్రీ, సత్యనారాయణ లీడ్ రోల్స్లో నటించారు. రవితేజ హీరోగా నటించిన చిత్రం ఈ అబ్బాయి చాలా మంచోడు. 2003లో వచ్చిన ఈ సినిమాలో రవితేజ, సంగీత, వాణి నటించారు. అగస్త్యాన్ దర్శకత్వం వహించారు. అబ్బాయి టైటిల్తో వచ్చిన మరికొన్ని చిత్రాలు: వరుణ్ సందేశ్ నటించిన అబ్బాయి క్లాసు అమ్మాయి మాసు, తెలుగు అబ్బాయి గుజరాత్ అమ్మాయి, మా అబ్బాయి, ఓల్డ్ మూవీ ఎవరి అబ్బాయి, నాగశౌర్య నటించిన ఫలానా అబ్బాయి ఫలానా అమ్మాయి, సర్వర్ సుందరం గారి అబ్బాయి, యాక్షన్ కింగ్ అర్జున్ నటించిన డాక్టర్ గారి అబ్బాయి, అల్లరి నరేష్ మేడ మీద అబ్బాయి. రీసెంట్గా వచ్చిన మరో మూవీ రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి. నెక్స్ట్ రాజశేఖర్, రాధిక, చరణ్ రాజ్ కలిసి నటించిన చిత్రం అమెరికా అబ్బాయి. ఈ సినిమాకి సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. నెక్స్ట్ కృష్ణంరాజు, జగపతి బాబు, రమ్యకృష్ణ, హరీష్, జయసుధ, చంద్రమోహన్ నటించిన సినిమా జైలర్ గారి అబ్బాయి. 1994లో వచ్చిన జైలర్ గారి అబ్బాయి సినిమాకి శరత్ దర్శకత్వం వహించారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.